రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒకటి స్థానాలతో ఘన విజయాన్ని అందుకున్న వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఊహించని విధంగా పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయింది. Why not నూట డెబ్బై ఐదు నినాదంతో ప్రజల్లోకి వెళ్లిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ తగిలింది. ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంల వల్లే తమకు ఈ స్థాయి ఫలితాలకు పరిమితమయ్యామంటూ పార్టీ అధినేత నుంచి ముఖ్య నేతలు అందరూ ఇదే మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒకటి స్థానాలతో ఘన విజయాన్ని అందుకున్న వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఊహించని విధంగా పదకొండు స్థానాలకే పరిమితం అయిపోయింది. Why not నూట డెబ్బై ఐదు నినాదంతో ప్రజల్లోకి వెళ్లిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ తగిలింది. ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంల వల్లే తమకు ఈ స్థాయి ఫలితాలకు పరిమితమయ్యామంటూ పార్టీ అధినేత నుంచి ముఖ్య నేతలు అందరూ ఇదే మాట్లాడారు. ఏడాది తర్వాత పార్టీ ఓటమికి ఒక్కొక్కరు ఒక్కో కారణాన్ని చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మంచితనమే తమ ఓటమికి కారణమైందని కడప జిల్లాకు చెందిన మాజీ ఎమ్మెల్యే రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నారు. పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు అంటూ పదే పదే చెప్పిన జగన్మోహన్ రెడ్డి మధ్యలో చంద్రబాబు ఉన్న విషయాన్ని మరిచిపోయారని, అందుకే తమకు ఇలాంటి ఫలితాలు వచ్చాయని అన్నారు. ఇక రాష్ట్రంలో ఫలితాలు అన్ని జిల్లాల్లో ఎలా ఉన్నా కడప తర్వాత వైసీపీకి అంతటి కంచుకోట ఉన్న నెల్లూరు జిల్లాలో కూడా ఫలితాలు దారుణంగా ఉండడం ఎవరు ఊహించలేని పరిస్థితి. ఇదిలా ఉంటే నెల్లూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి Prasanna Kumar Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో బీజేపీతో జట్టు కట్టకుండా తప్పుచేశామన్నారు కోవూరు మాజీ ఎమ్మెల్యే Prasanna Kumar Reddy. రానున్న ఎన్నికల్లో బీజేపీతోనే కలిసి పోటీ చేయాలన్నది తన వ్యక్తిగత అభిప్రాయమని ఆయన అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరులో వైసీపీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన ప్రసన్న మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో ప్రధాని మోదీ అన్ని అంశాల్లో జగన్ మద్దతు తీసుకున్నారని చెప్పారు. అయితే ఈసారి ఎన్నికల్లో పొత్తు పెట్టుకోకుంటే నష్టపోతామన్నారు. ఈ అంశాన్ని పార్టీ అధినేత జగన్ దృష్టికి తీసుకు వెళ్తానని వెల్లడించారు. మహిళలు ముందుండి ఆపరేషన్ సింధూర్ విజయవంతం చేయడం ప్రశంసనీయమని ప్రసన్న కొనియాడారు. పెహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి ఇరవై ఆరు మంది పర్యాటకులను బలి తీసుకోవడం బాధాకరమని ఆయన అన్నారు. ఉగ్రవాదులకు గుణపాఠం చెప్పాలా ప్రధాని నరేంద్ర మోడీ సమర్థవంతమైన నిర్ణయం తీసుకున్నారని ప్రశంసించారు. దేశానికి మోడీ లాంటి వారే మరో ఇరవై ఏళ్లు ప్రధానిగా ఉండాలన్నారు. దేశం కోసం పోరాడుతూ వీర్ల మరణం పొందే సైనికులకు తగిన గుర్తింపు కావాలని కేంద్రం మూడు కోట్లు రాష్ట్రం రెండు కోట్లు పరిహారం అందజేయాల్సిన అవసరం ఉందన్నారు. గతంలో జగన్ అమలు చేసినట్లే ముఖ్యమంత్రి చంద్రబాబు యాభై లక్షల పరిహారం ఇవ్వడం అభినందనీయమన్నారు. జమిలీ ఎన్నికలు వస్తే జగన్ ముఖ్యమంత్రి కావడం ఖాయమన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకుని ఉంటే పరిస్థితులు ఎలా ఉండేవి కాదని, ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకోవడం మంచిదని అభిప్రాయాన్ని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెబుతానని చెప్పడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మరిన్ని Andhra Pradesh వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.